హాయ్ ఫ్రెండ్స్, ఇది నువ్వులు అనమాట. నువ్వుల పూర్ణాలు మీకు తెలుసా? తెల్ల నువ్వులు అయితే వేయించేసుకొని మిక్సీలో వేసుకొని బెల్లం వేసి పౌడర్ చేసేసి లడ్డూలాగా చుట్టుకోవాలి. అదే నల్ల నువ్వులతో చేస్తే నల్ల నువ్వులు వేయించి రోట్లో పోసి దంచాలన్నమాట. దంచితే ఆ పొట్టంతా ఊడిపోతుంది. కానీ ఇప్పుడు ఇది తెల్ల నువ్వులు. ఆ ప్రాసెస్ కావాలంటే మీకు తర్వాత చెప్తాను. ఈ నువ్వులతో పూర్ణాలు వేస్తాను అనమాట నేను. చూసారా, నువ్వులు వేయించి ఇలా పొడి చేసుకున్న తర్వాత దీనిలో బెల్లం వేసుకోవాలన్నమాట. సరిపోను బెల్లం వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇది చూడండి, బెల్లం వేసి మిక్సీ పట్టాలి. చూసారా, నలిగిపోయింది. ఇలా ఉండలు చేసుకోవాలన్నమాట. చూసారా, ఇవి కూడా పచ్చనిపప్పుతో ఉడకపెడతాం కదా పూర్ణాల పిండి, పూర్ణాల పప్పు ఉడకపెట్టినట్టు ఇవి కూడా వేయించుకొని పౌడర్ చేసుకుని ఇలా లడ్డూలు చుట్టుకొని పూర్ణాలు వేయడమే. ఇప్పుడు వేద్దాం. చూసారా పూర్ణాలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. చూసారా, ఈ పిండి మిగిలిందని పునుగులు కూడా వేసేసాను. ఇప్పుడు ఇంకా ఇదే టిఫిన్. చూడండి, నువ్వులు కదా ఇలా ఉన్నాయి. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నల్ల నువ్వులు అయితే వేరుగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. ఈ తెల్ల నువ్వులు కాబట్టి ఇలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Bye bye. మిగిలిన పిండితో ఇట్లా పునుగులు వేసాను అనమాట. Bye bye. చూడండి, ఫైనల్లో ఉన్నాయి పునుగులు.